రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక హామీ అమలు చేయాలని అక్టోబర్ నాలుగున సిపిఎం ఆధ్వర్యంలో శ్యామల సెంటర్ నందు ధర్నా నిర్వహించారు. ఉచిత ఇసుక హామీ చిత్తశుద్ధిగా అమలు చేయాలి, ఇసుక అక్రమ రవాణాను అరికట్టాలి, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించాలి, భవన నిర్మాణాలు చేసుకునే వారిపై అధిక భారం లేకుండా చూడాలి, జిల్లాలో అర్హత కలిగిన బోట్స్ మెన్ సొసైటీలు అన్నిటికీ తక్షణమే అనుమతులు ఇవ్వాలి అంటూ డిమాండ్ చేశారు.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని ఇసుక వినియోగానికి ఆటంకాలు లేకుండా, ఇసుక సరఫరాకు ఆటంకాలు లేకుండా, ఇసుక సరఫరాకు ఆటంకాలు లేకుండా, ఇసుక సరఫరాకు ఆటంకాలు లేకుండా, ఇసుక వినియోగదారులపై అధిక భారాన్ని, ఇసుక వినియోగదారులపై అధిక భారాన్ని, ఇసుక వినియోగదారులపై అధిక భారాన్ని, ఇసుక వినియోగదారులపై అధిక భారాన్ని, ఇసుక వినియోగదారులపై అధిక భారాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని పునరుద్ధరించాలి. భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి అవకాశంలో, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి అవకాశాలు అరికట్టాలి. ఆకలి చావులు అరికట్టాలి. భవన నిర్మాణ కార్మికుల ఆకలి చావులు. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఈరోజు అక్టోబర్ నాలుగో తేదీన చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత ఇసుక హామీని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయింది. మంచి ప్రభుత్వం అని సభలు పెట్టుకున్నటువంటి కాలంలో మరియు మంచి ప్రభుత్వం ఇసుక సరఫరా చేయలేకపోతా ఉంది. భవన నిర్మాణ కార్మికులు ఈరోజు పస్తులు ఉండాల్సి వస్తూ ఉంది. ఆ కుటుంబాలు నలిగిపోతా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు చిన్న మధ్యతరగతులు ఇల్లు కట్టుకోవడానికి అవసరమైనటువంటి ఇసుక ప్రధానంగా సరఫరాకి తీవ్రమైన ఆటంకాలు ఉంటా ఉన్నాయి. డబ్బులు పెట్టినా కూడా ఇసుక కొనుక్కోవడానికి కూడా ఇసుక అందనటువంటి పరిస్థితి ఉంది. అలాగే భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి, వాళ్ళకి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అర్హత ఉన్నటువంటి అన్ని బీచ్ల్లోని బోట్మెన్ సొసైటీల ద్వారా ఇసుక వెలికి తీసేదానికి అనుమతులు ఇవ్వాలని చెప్పి, ఇసుక అక్రమ రవాణాని అరికట్టాలి, అధిక నియంత్రణని అరికట్టాలి, బ్లాక్ మార్కెట్ని అరికట్టాలి, ప్రజలందరికీ ఇసుక సరఫరాలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీగా ఈ ధర్నా ద్వారా కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.